మనది బర్రెల ఫామ్ ఉంది. ఇక్కడ మంచి ఆవు పాలు, బర్రె పాలు అన్నీ పిండుతాడు. చూడండి ఆవులు ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. మన బాహుబలి సినిమాలో ఉన్నట్టుంది పెద్ద ఆవు అయితే ఒకటి. బర్రెలు, బర్రెల పాలు, మంచి ఒరిజినల్ పాలు. ఇవాళ రేపు పాలు దొరుకుతలేవు చూద్దామంటే, ఆవు పాలు, బర్రె పాలు. చూడండి మంచి ఆవులు ఉన్నాయి, చిన్న చిన్న పిల్లలు. హాయ్, జై శ్రీకృష్ణ. ఇగో ఆవు బర్రె రెండు ఫ్రెండ్స్. హాయ్, పండ్లు బయట పెట్టు, పండ్లు బయట పెట్టు. అయ్యయ్యయ్యయ్యయ్యా, ఆహా, అట్లా. చాయ్ టిఫిన్లు అయినాయా? ఇలా మమ్మీ తెగిరి తంతది, వీడియో మాట్లాడుతుంది మా పిల్లలతో. నేను కాల్ రెడీ చేసుకుంటుంది. అద్దద్దు మూతి పనులు వరకే.